అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు పెట్టిన గడ్డి సినీ పెద్దలకు బాగానే చేరినట్టుందండోయ్. అంటే ఈ మాట అంటున్నందుకు మేబీ కొంతమందికి బాధ అనిపించవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం, ఆయన మాట్లాడిన పదిహేను ఇరవై రోజులకి ఇంకా సినీ పెద్దలందరూ చంద్రబాబు గారిని కలవడానికి రావడం చూస్తుంటే ఇక్కడ ప్రభుత్వమే అడిగి మరీ వాళ్ళని పిలిపించుకుంటుందేమో, వాళ్ళని భయపెట్టో బెదిరించో కాళ్ళ బేరానికి రప్పించ రప్పించుకుంటుందేమో అనిపిస్తుంది. ఇక్కడ సినీ పెద్దలకు బాధ్యత లేదు అనేది నూటికి నూరు శాతం వాస్తవం. సినీ పెద్దలకు వాళ్ళలో వాళ్ళకి ఈగో, వాళ్ళలో వాళ్ళకి అహం, వాళ్ళలో వాళ్ళకి పడదు, వాళ్ళలో వాళ్ళకి కుట్రలు, రాజకీయాలు, కుయుక్తులు ఎన్నో ఉంటాయి. కానీ మాట్లాడితే మేమందరం కూడా సినీ రంగం, మా మేమందరం సినీ కళ అమ్మ తల్లి బిడ్డలం, మేమందరం కూడా ఆర్టిస్టులు, మేమందరం కూడా ఎంతో ప్యాషనేటివ్గా చేస్తామని చెప్పి పెద్ద పెద్ద ముదర కబుర్లు ఆడతారు. కానీ సంఘటితంగా వాళ్ళు చేసింది, ఐక్యంగా వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఒకప్పుడుతో పోలిస్తే ఇప్పుడు సినీ పరిశ్రమలో, సినీ రంగంలో విలువలు తగ్గుతున్నాయి, పస తగ్గుతోంది, మానవత్వం తగ్గుతోంది, డ్రగ్స్ కల్చర్ ఎక్కువైపోతుంది, చెత్త కల్చర్ ఎక్కువైపోతుంది. సరే, ఈ మాయా ప్రపంచం గురించి మనం ఎక్కువసేపు మాట్లాడడం అనవసరం, కానీ ఇక్కడ ప్రభుత్వ వైఖరినే మనం ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారు, ఆయన కోపం వచ్చింది. జూన్ పన్నెండవ తేదీ తన సినిమా హరిహర వీరమల్లు హరిహర వీరమల్లు రిలీజ్ అవుతున్న నేపథ్యంలో జూన్ ఒకటో తేదీ నుంచి థియేటర్లు బంద్ చేస్తారనే వార్త రావడంతో ఆయన కోపం వచ్చింది. దాదాపుగా రెండు వందల కోట్లు బడ్జెట్ ఉన్న సినిమా, నాలుగేళ్ల నుంచి పట్ట రావాల్సిన సినిమా ఇంత భారీ బడ్జెట్ అయింది. ఈ టైంలో థియేటర్లు ఆఫ్ చేయడం ఏంటి, ఆపేయడం ఏంటి, తప్పు కదా, అసలు సినిమా వాళ్ళు కంట్రోల్ తప్పుతున్నారు, వీళ్ళని కంట్రోల్లో పెట్టాలి అని చెప్పి ఆయన కార్యాలయం నుంచి ఒక మాట, ఒక ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. సినీ పెద్దలు ఒక్కసారైనా సరే వచ్చి కలిశారా? సీఎం గారిని కలిశారా? గత ప్రభుత్వం సినీ రంగాన్ని కాళ్ళ ముంగితకి కాళ్ళ బేరానికి తెచ్చుకుంది, మేము స్వేచ్ఛనిచ్చాం, సరే మంచి సినిమాలు తీసుకుంటారులే, సినీ పెద్దలు వాళ్ళ జోలికి మనం ఎందుకు వెళ్ళడానికి స్వేచ్ఛనిచ్చాం, వచ్చి అడుగుతుంటే సినీ టికెట్ల ధరలు పెంచుతున్నాం, అందుకు మేము చులకనంగా కనిపించాం, మా ప్రభుత్వం చేతకాంతనంగా కనిపించింది అన్నట్టు కొన్ని చురకలు అంటిస్తూ ఒక media release, press note release చేశారు. దాంతో ఆ తర్వాత థియేటర్ల మీద వరుసగా దాడులు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల థియేటర్ల మీద దాడులు జరిగి ఎంఆర్పీలు ఉల్లంఘనలు, సో ఏ సర్టిఫికేట్ ఉన్న సినిమాలకు పిల్లల్ని పంపించడం, అడల్ట్ కంటెంట్ అంటే I mean ఈ హింస. ఇప్పుడు భైరవం సినిమా ఉంది, ముప్పయో తేదీన రిలీజ్ అయింది, అది ఏ సర్టిఫికేట్ అంటే కొంచెం అందులో సీన్లు ఆ నరుక్కోవడాలు అవి ఇవి ఉంటాయి, పిల్లలు చూడకూడదు అంటారు. కాబట్టి ఆ సినిమాకు పిల్లల్ని ఎలో చేయలే. నిజానికి ఇటువంటి సినిమాలు ఏ సర్టిఫికేట్ ఉన్న సినిమాలు ఎన్నో వచ్చాయి, పిల్లల్ని ఎప్పుడూ ఎలో చేస్తూనే ఉంటారు. కానీ మొన్న అంటే అనుకుంటే తప్పు అని ఆపేయాలనుకుంటే ఏ రకంగా అయినా ఆపేయచ్చు సినిమాని, థియేటర్ని ఏ రకంగా అయినా మూసేయచ్చు. ఇరవై రూపాయలు వాటర్ బాటిల్ ఇరవై ఐదు రూపాయలకు అమ్ముతారు థియేటర్లో, ఇరవై రూపాయలు సమోసా ముప్పై నలభై రూపాయలకు అమ్ముతారు థియేటర్లో. సో అది సహజం, జనాలకు కూడా అలవాటు అయిపోయింది. బాధతో అయినా సరే తిట్టుకుంటూ అయినా సరే కొంటారు, తింటారు, తప్పదు.
సో అది ప్రభుత్వానికి తప్పే కాబట్టి దాడులు చేశారు, చాలా చోట్ల కేసు నమోదు చేశారు, కొన్ని థియేటర్లను మూసేశారు. అంటే ఇక్కడ సినీ రంగంలో పెద్దల పెద్దలను కంట్రోల్లోకి తెచ్చుకోవాలంటే, దారిలోకి తెచ్చుకోవాలంటే థియేటర్ల మీద ప్రభుత్వ ప్రతాపం చూపించాలి. ఎందుకంటే థియేటర్స్లో చాలా థియేటర్లలో సినీ పెద్దల షేర్లు ఉన్నాయి, ప్రొడ్యూసర్ల షేర్లు ఉన్నాయి. సినీ పెద్దలు అంటే ప్రొడ్యూసర్లే. ప్రొడ్యూసర్లు డబ్బులు పెడితేనే సినిమా. ప్రొడ్యూసర్లు డబ్బులు తీసుకొని పనిచేసే వాళ్ళే డైరెక్టర్ కానీ హీరో కానీ. మేబీ డైరెక్టర్కు విపరీతమైన టాలెంట్ ఉండొచ్చు, హీరోకు విపరీతమైన కష్టపడే తత్వం టాలెంట్ ఉండొచ్చు, కానీ వాళ్ళిద్దరూ ఆ సినిమా రావాలంటే అంతిమంగా ప్రొడ్యూసర్ అనేవాడు డబ్బులు పెట్టాలిగా. సో అందుకే సినీ రంగం ఆ నలుగురు ఆ నలుగురు గుప్పిట్లో అంటే ఆ నలుగురు కూడా ప్రొడ్యూసర్లే తప్ప ఆ నలుగురులో ఎవరో హీరోలు ఉండరు, డైరెక్టర్లు కూడా ఉండరు అనమాట. సో ఈ ప్రొడ్యూసర్ల మధ్య రకరకాల రాజకీయాలు, రకరకాల వివాదాలు, కాంట్రవర్సీలు, ఈ ఈగోలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇప్పుడు థియేటర్ల మీద ఎప్పుడైతే ప్రభుత్వం పంజా విసిరిందో అప్పుడు సినీ పెద్దలు తోక కత్తిరించినట్టు అయ్యి, ఇదిగో మేము పదిహేనో తేదీన వస్తాము అంటే అపాయింట్మెంట్ అడిగారు, మేమందరం సీఎం గారిని కలవాలనుకుంటున్నాము, అపాయింట్మెంట్ ఇవ్వండి అని. అపాయింట్మెంట్ పదిహేనో తేదీన కన్ఫర్మ్ చేశారు. Maybe deputy C M Pawan Kalyan గారు కూడా ఉంటారు, సినీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఆ రోజు కలుస్తారు. అయితే ఇందులో సినీ పెద్దలకు మేబీ ఆ రోజు యాజ్ యూజువల్ ఏమీ జరగనట్టు నటించేస్తారు, ఏమీ జరగలేదు అసలు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళనేమీ అన్నట్టు, థియేటర్ల మీద ఎటువంటి దాడులు జరగనట్టు, తనిఖీలు జరగనట్టు, వీళ్ళకి చంద్రబాబు గారు అంటే విపరీతమైన ప్రేమాభిమానాలు ఉన్నట్టు, పవన్ కళ్యాణ్ గారు అంటే విపరీతమైన గౌరవ భక్తులు ఉన్నట్టు నటించేస్తారు. ఇక్కడ వీళ్ళు కూడా మేము సినీ రంగానికి విపరీతంగా సేవ చేసేస్తున్నట్టు, విపరీతంగా ఇచ్చేసినట్టు యాక్ట్ చేస్తారు. కాసేపు ఆ పదిహేనో తేదీ కాసేపు షో చూపిస్తారనమాట. వీళ్ళంటే వీళ్ళకు గౌరవం ఉన్నట్టు, వీళ్ళంటే వీళ్ళకు గౌరవం ఉన్నట్టు. ప్యూర్లీ ఇది రాజకీయం, ప్యూర్లీ ఇది బిజినెస్. మా సినిమాను నువ్వు అడ్డుకుంటావా, నీ థియేటర్లో నేను పని పడతా, మా థియేటర్లో మీరు ఆపేస్తారా, మీరే మీకేం కావాలో చెప్పండి బాబు, వచ్చి ఇచ్చేస్తాం. అంతకుమించి ఇదేమైనా అంటారా? సో టిట్ ఫర్ టాట్ అంటే ఒకరికొకరికి అవసరం ఉంటుంది, అవసరాలు ఉంటాయి. గత ప్రభుత్వానికి అవసరం కమిషన్లు కావాలి, సినిమాలు తీస్తే కమిషన్లు ఇవ్వండి అని చెప్పి గత ప్రభుత్వం అడిగింది. వీళ్ళకి కమిషన్ కాదు, ప్రోటోకాల్ కావాలి, గౌరవం కావాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి, తోక జాడిస్తే మాత్రం ఒప్పుకోం అనుకునే టైప్ వీళ్ళు. సో ఇదంతా కూడా షో చేయడానికి పదిహేనో తేదీ ఒక షో జరగబోతోంది. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.